Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింగ్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింగ్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం. అండి welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా అగైన్ మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న sri Krishna sarees అండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. అండ్ వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే మనకి ఎప్పటికప్పుడు సరికొత్త కలెక్షన్స్ వస్తుంటాయి. అది కూడా మనకి three sixty five days even ప్రతి వీడియో కూడా మనకి ఆఫర్ వీడియోనే ఉంటుంది. అంటే number one offer, number two offer అని ఏ ఉండదు. సో ప్రతి వీడియో కూడా మనకి ఆఫర్ కలెక్షన్ అనమాట. సో చూసినా కదా, నిన్న పెట్టిన కలెక్షన్ అంతా కూడా మనకి చక్కగా అయితే అలా పార్సిల్స్ వెళ్తూనే ఉన్నాయి. సో ఈ రోజు కూడా ఇంకా మార్కెట్కి ధీటుగా మంచి కలెక్షన్, అది కూడా మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తామని చెప్తున్నారు. అసలు ఏ రోజుకి ఆ రోజు నిజంగా చాలా బాగుంటాయండి కలెక్షన్, అందరికీ అందుబాటు ధరల్లో అయితే ఇస్తూ ఉంటారు. సరే, ఇలాంటి ఆఫర్స్ మీరు కూడా మిస్ అవుట్ అవ్వకుండా చూడాలి. రెగ్యులర్గా చక్కగా మీరు కూడా పర్చేస్ చేసుకోవచ్చు. రీసెల్లర్స్గా ఉన్నట్లయితే రీసెల్ చేసుకుంటే మీకు మంచిగా అంటే వన్ రూపీకి వన్ రూపీ ప్రాఫిట్లో కూడా మీరు అయితే రీసెల్ చేసుకోవచ్చు అండి. సో అలాంటప్పుడు మీరు చేయాల్సింది ఒకటే, మన అను ట్రెండ్స్ అండ్ వ్లాగ్స్ ఛానల్ని చక్కగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేస్తే వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఎక్కడ వాళ్ళైనా హ్యాపీగా మీరు ఇంట్లో కూర్చొని షాపింగ్ చేసి ఈవెన్ మీరు కూడా హ్యాండ్ స్టాక్ మీరు మెయింటైన్ చేసి అయితే రీసెల్ అనేది చేసుకోవచ్చు. ఈరోజు కలెక్షన్లోకి అయితే వెళ్దాం. ఎక్కడ ఎవరు వీడియోని స్కిప్ అవుట్ చేయకుండా చూసేసాం. నమస్తే అండి.
నమస్తే.
ఈరోజు ఓకే
ఈరోజు వాయిస్ మీదేనండి. నిన్న నా నా ఛానల్ ఇచ్చిన వాయిస్ చాలామంది బాగా బాగానే చెప్పారు సార్ అన్నారు.
ఓకే సార్.
మనకి ఐడియా లేదు కదా.
అంటే మీకు కూడా నేర్పించాలి కదా సార్, అందుకే మీకు కూడా చెప్పించాము ఒకసారి ట్రయల్స్ అనమాట. సో ఈరోజు
ఆల్రెడీ మనం నిన్న ఇవి వేసాం పిఠాపురం అని, వర్షం అని చెప్పేసి బెయిల్ ఆపేసా.
ఓకే
కాకపోతే శుక్రవారంగా ఇస్తున్నా.
ఓకే
పిఠాపురంలో ఏ గ్రేడ్ అండి ఇది.
A grade.
A grade అంటే దానికి మించింది లేదు ఇంకా. రెండు వేల తొమ్మిది వందల యాభై ఖరీదండి, కేవలం పది వందల యాభై రూపాయలండి.
ఓకే, వెయ్యి యాభై,
రెండు వేల యాభై యాభై Pithapuram A grade, చాలా Light weight, చాలా fine quality, no damage, no mistake.
తొమ్మిది వందల యాభై రూపాయలది వెయ్యి యాభై రూపాయలకి అయితే ఇస్తున్నారు. Okay, A grade. Okay, fresh sari collection ఇవన్నీ కూడా అంటే మహాలక్ష్ముల కోసం చక్కగా శుక్రవారం పూట అయితే ఈ రోజు వీడియో ఇస్తున్నారు. అది కూడా మన sri Krishna sarees అండి.
ఎక్కువ కావాల్సిన వాళ్ళు నాకు కాల్ చేయండి, వాళ్ళకి సపరేట్ రేటు.
ఓకే, అయితే నార్మల్ ప్రైస్ మనకి వెయ్యి యాభై రూపాయలు అండి. సో ఇది కూడా తక్కువ కాదు, చక్కగా మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నారు. చూసుకోవచ్చు, బాగుందండి, భలే ఉంది. మంచిగా పికాక్స్ డిజైన్, పికాక్స్ డిజైన్ అయితే వస్తుంది. చక్కగా మనకి ఫోర్ బార్డర్స్ సైడ్ పళ్ళు పట్టు కూడా మంచి హెవీ అయితే ఉంది. బ్లౌజా?
శారీ ఈ విధంగా వస్తుంది.
ఓకే, ఇది సారీ మొత్తం. ఓకే, ఒకసారి ఓపెన్ చేస్తే చూడండి, అంటే మీకు డౌట్ లేకుండా ఒకటంటూ ఓపెన్ చేసి చూపిస్తే అప్పుడు రిమైనింగ్ మొత్తం డిజైన్స్ చూద్దాం. పళ్ళు పాటు. ఓకే, ఇదిగో డిజైన్ ప్లెయిన్ కూడా కాదు, చక్కగా డిజైన్. ఇది కూడా వివింగ్ అండి, ప్రింట్ కాదు. చక్కగా ఇగో ప్రతిదీ కూడా దారాలతోని సన్నగా నీట్గా all over sari. Both sides border. Okay, cut చెంగు and blouse.
ఇది కూడా స్టార్టింగ్ నుంచే వర్క్ వస్తుందండి.
Blouse one metre వచ్చింది. ఓకే, అవునవును, బాగుంది.
ఇదిగోండి, ఖర్చు ఏంటంటే కొద్దిగా వచ్చింది.
అవును, పావు మీటర్ కన్నా తక్కువ ఉందండి కట్టు చెంగు.
చెప్పా కదా, అందుకనే ఏ గ్రేడ్ అని చెప్పా కదా. సూపర్ ఐటమ్ అండి.
Okay, first grade.
రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు, కేవలం పది వందల యాభై రూపాయలు. బల్క్గా కావాల్సిన వాళ్ళు నాకు కాల్ చేయండి, వాళ్ళు సపరేట్ రేట్ చేయిస్తాను.
Okay sir. And blouse కూడా చూడండి, మనకు వన్ మీటర్ వచ్చినట్టుంది కదా బ్లౌజ్ కూడా.
వన్ మీటర్ బ్లౌజ్ అండి,
అదిగో వన్ మీటర్ బ్లౌజ్ వచ్చింది, అదిగో. అండ్ మళ్ళీ హ్యాండ్స్కి బార్డర్, సారీ పని అదే పెద్దగా.
ప్లస్ శారీ పన్నా. అంటే కొంతమంది కొంతమంది లావుగా ఉన్న వాళ్ళకు కూడా హ్యాపీగా సరిపోతుంది, డౌట్ పడాల్సిన అవసరం లేదు.
ఓకే, అంటే బబ్లీ బబ్లీగా బొద్దుగా ఉన్న వాళ్ళు కూడా సరికొత్త సరిపోతుంది అనమాట బ్లౌజ్. సో మంచిగా పెద్ద లెంత్తో అయితే ఇచ్చారు, పెద్ద పన్నాతో, సారీ పన్నాతో వస్తుంది వన్ మీటర్ వరకు. హ్యాపీగా చూడండి, చక్కగా ప్రతి చీరని చూసి నచ్చిన చీర కోసం స్క్రీన్ మీద మూడు నెంబర్లు అయితే ఇస్తున్నాం. అందులో ఏదో ఒక నెంబర్కి స్టార్టింగ్ టు ఎండింగ్ మీ సారీ ఆర్డర్ ప్లేస్ చేసినంత వరకు కూడా అదే నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేస్తూ ఉండండి. చూడండి ఎంత బాగున్నాయో.
సెట్ వేజ్
ఓకే, అన్ని సెట్ వైజ్ ఫ్రెష్ అండి. A grade Pithapuram A grade sari collection వెయ్యి యాభై బంపర్ ఆఫర్ అన్నమాట. అండ్ ఇగో కలెక్షన్ కలర్ ఇప్పుడు మనం ఓపెన్ చేసాం కదా, అందులోని ఈ కలర్స్ అన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇంకొక డిజైన్ బా భలే ఉందండి. చూసుకోండి, శ్రావణ మాసం చక్కగా గ్రీన్ ఉంది, ఎల్లో ఉంది, రెడ్ ఉంది, గోల్డ్.
మోడల్ ఒకసారి ఓపెన్ చేస్తాలేండి, కొంచెం లేట్ అయినా పర్లేదు మనకి,
సరే సార్, ఓకే ఓకే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చక్కగా సెకండ్ డిజైన్ అయితే. రాము గారు ఇందులో ఏ కలర్ ఓపెన్ చేస్తున్నారు?
మీ ఇష్టం.
అసలు అన్నీ బాగున్నాయండి. ఏదో కలర్ తీయండి సార్, దేనికి అదే హైలైట్గా అయితే ఉంది. ఇది తీయండి, ఫస్ట్ మనం పెట్టాం కదా.
మొత్తం వీడియో తీసేయండి.
ఓకే, అదిగో చూసుకోండి, green, red, pink, navy blue, black, ink blue. ప్రతి దానికి కూడా మంచిగా కాంట్రాస్ట్ కూడా భలే సెట్ అయింది. సో దేనికి అదే హైలైట్. చక్కగా చూసారు కదా కలర్స్ అన్నీ కూడా. ఇప్పుడు ఇందులో ఒక సారీ డిజైన్ వైజ్ అయితే ఓపెన్ చేస్తారు, చూసేసాయండి ఆల్ ఓవర్ మొత్తం కూడా.
ఇగో ఇదంతా కలెక్షనేనండి మొత్తం. చూడండి ఎంత బాగుంది, బ్రైట్ అసలు, ఇంకా అంతే చెప్పలేం. మంచి థిక్ బాటిల్ గ్రీన్ అనమాట. అదిగో చూస్తున్నారా, భలే ఉంది పళ్ళు పాట అయితే. ఓకే,
క్లాత్ పట్టుకుని చూడండి ఒకసారి మీరు కూడా,
సర్కిల్ అదే అసలు లైట్ వెయిట్ ఉంది, ఇంత మెత్తగా ఉంది, స్టిఫ్నెస్ లేదు.
మెత్తగా ఉంది క్లాత్ కూడా.
ఇదిగో ఓకేనా, చూసారా చక్కగా స్టిఫ్నెస్ కూడా లేదండి. మీరు శుభ్రంగా మూడు నాలుగు సార్లు కట్టేసుకున్న తర్వాత ఐరన్ చేసుకోవచ్చు. ముందు మనకి ప్రతి వాష్కి ఐరన్ కూడా అవసరం లేదు. ఏదైనా ఏంటంటే మీరు షాంపూ వాష్ చేసుకుంటే లైఫ్ ఉంటుంది సారీ కానీ, అది ఎలా అయినా వాష్ చేసుకోవచ్చు.
ఇది ఎలా వాష్ చేసుకోవచ్చు, ఏం భయపడవసరం.
అంటే రఫ్ అండ్ టఫ్ అనమాట ఇది కూడా సారీ. ఇదిగో కట్టు చెంగు ప్రతిదానికి చిన్న బ్లౌజ్ సూపర్ అండి. అంటే ఈ ఒక్క చీరకే కాదు, చక్కగా రెండు మూడు చీరలకి వేసేసుకోవచ్చు ఈ బ్లౌజ్ అయితే. నిజంగా చాలా బాగుంది, ఆ కలర్ కూడా భలే ఉంది. నెక్స్ట్ ఇది థర్డ్ డిజైన్. అయితే డిజైన్లు అనేది మీరు కౌంట్ చేసుకోండి, ఎందుకంటే మేము చక్కగా చీరలు అయితే చూపించేస్తాను. ఈ చూపించే దీంట్లోని గాబ్రాలో నేను నెంబరింగ్ మర్చిపోతానేమో. అసలు భలే ఉంది. ఇదంతా చూస్తున్నారా షైనింగ్ అది కూడా ఎంత బాగా అయితే ఎలివేట్ అవుతుందో. Silver concept, silver and gold వైజ్లో అయితే వస్తుంది. ముందు చూసినవి ఏంటంటే ఫుల్ గోల్డ్ కదా. సో ఇది వచ్చేసరికి మనకి silver plus gold and colours కూడా మనకి యాష్ కలర్ ఉంది, సో బ్లూ ఉంది, గోల్డ్ కలర్ ఉంది, గ్రే కలర్ ఉంది అండ్ లైట్ గ్రీన్ కలర్ ఉంది and tomato colour combination. So ఓవరాల్గా చూసుకుంటే సిక్స్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. ఇందులో గోల్డ్ తీయండి, గోల్డ్ విత్ ఎల్లోలా ఉంది కదా. సో ఎందుకంటే మహాలక్ష్మిల కోసం అని చెప్పాము, బంగారం ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారండి చక్కగా, అందుకే బంగారం కలర్ ఉన్నదైతే ఓపెన్ చేస్తున్నాను, చూసేసేయండి. అంటే ఇందులో మనకి బంగారం ఉంది. సార్ అప్పుడు టైటిల్ పెట్టారు కదా, సింగారం బంగారం, బంగారం సింగారం అన్నట్టు.
బంగారం సింగారం.
సో అట్లా ఇందులో సిల్వర్ గోల్డ్ రెండు అన్నమాట. భలే ఉంది చీర అయితే చూడండి. ఫస్ట్ ఎవరు తీసుకుంటారో లక్ అండి నిజంగా. ఫుల్ సూపర్ అయితే ఉంది, లైట్ వెయిట్, కంఫర్ట్, ఈవెన్ కట్టుకొని రెడీ అయిపోయి ఫంక్షన్ కూడా వెళ్ళిపోవచ్చు ట్రావెల్ చేసి, అంత ఫ్లెక్సిబిలిటీ కంఫర్ట్ ఉంది. ఇదిగో బ్లౌజ్ కూడా ఫుల్ డిజైన్ మనకి మంచిగా ఒక టూ త్రీ సారీస్కి వేసుకున్నట్టుగా. అబ్బా అసలు ఈ కలెక్షన్
దీని ముందు కంచి పట్టు చీర కూడా సరిపోదండి.
అదే చాలా బాగున్నాయి సార్ అసలు నిజంగా, దేనికి అదే హైలైట్.
కంచి పట్టు చీర అన్నా జాగ్రత్తగా వాడుకోవాలి, కానీ ఎలా చేసినా ఏమవుతుంది, సూపర్ లుకింగ్ వస్తుంది.
అదే ఇంకా Full rough and tough use చేసుకోవచ్చు. సో నెక్స్ట్ అసలు ఇంకా పదాలు అనేవి వెతుక్కోవాల్సి వస్తుంది. లక్ష్మీ పూజ స్పెషల్ అని చెప్పినట్టుగా చక్కగా మనకి ఆ గజేంద్రుడు కూడా వచ్చేసారండి. లక్ష్మీదేవికి అటు ఇటు ఉన్నట్టుగా మీరు కట్టే చీర మీద కూడా మంచిగా ఎలిఫెంట్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. అండ్ ఇందులో కూడా మీకు కలర్స్ అయితే చూసుకోవచ్చు. మంచి బ్లూ విత్ షైనింగ్ ఉంది, లైట్ గ్రీన్ ఉంది, అండ్ రెడ్లో గోల్డ్ వస్తుంది, గ్రీన్లోనే మనకి ఇంకొక green shade with gold. So full of మనకి ఇంకా గోల్డ్ దాంట్లో అయితే హైలైట్ అవుతుంది. నెక్స్ట్ బ్లూలో అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ అది వచ్చేసరికి గ్రీన్, అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి పింక్. అసలు దేనికి అదే ఇంకా చాలా సూపర్ అయితే ఉన్నాయండి. ఇందులో కూడా మన రాము గారు అయితే ఒక సారీ అయితే ఓపెన్ చేస్తారు, చూసేద్దాము. అసలు భలే ఉన్నాయి కలర్ చార్ట్ అయితే.
అసలు ఆ షైనింగ్ సూపర్ అండి నిజంగా. అదిగో చూడండి పళ్ళు పాట. ఇప్పుడు ప్రతి డిజైన్ హైలైట్ ఉందండి. నేనే సెట్కి ఒకటి తీసుకుందా అనిపిస్తుంది, కానీ నేను కట్టేసరికి అటు సర్వీస్ అయిపోతుంది. అసలు భలే ఉన్నాయి చూడండి. ఏనుగులు కూడా మీరు చూస్తే గోల్డ్ కలర్ ఉంది, మళ్ళీ సిల్వర్ కలర్. ఇక్కడంతా మీనాకరీ కాన్సెప్ట్ వర్క్ అంతా కూడా మీరు హైలైట్ చేస్తే, సో చూడండి చక్కగా కలర్ కాంట్రాస్ట్ భలే ఉంది చీర అయితే. అదిగో మళ్ళీ బ్లౌజ్ కూడా మనకి బుటీస్ డిజైన్లు అయితే హైలైట్ చేశారు. సూపర్ అండి. So next one more design అండి, చూసుకోవచ్చు. ఇదేంటంటే చక్కగా క్రీపర్ ప్యాటర్న్, అంటే చిన్న చిన్న లీవ్స్ అది వస్తుంది. అండ్ బార్డర్ పార్ట్ ఏంటంటే క్రీపర్ ప్యాటర్న్లోని కొంచెం వెడల్పుగా అయితే ఇచ్చేసారు. మీకంటే డిజైన్కి వైజ్ మీరు ఏంటి కన్ఫ్యూజ్ అవ్వదు, చక్కగా ఓపెన్ చేస్తారు. ఫస్ట్ వచ్చేసరికి చాక్లెట్ కలర్ వస్తుంది. నెక్స్ట్ రెడ్ అండి, థిక్ మనకి మెరూనిష్లో అయితే వస్తుంది. నెక్స్ట్ గోడ్రేజ్ బ్లూ కలర్ ఉంది. నెక్స్ట్ రెడ్, రెడ్లోని లైట్ రెడ్ విత్ గ్రీన్. ప్రతిది కూడా కాంట్రాస్ట్ వైజ్ నిజంగా సూపర్ అయితే ఉంది. డిజైన్ వైజ్ సారీ కూడా ఒకటి ఓపెన్ చేస్తారు, చూసేద్దాం. ఇదిగో ఈ డిజైన్ చూడండి, అసలు గ్యాప్ అనేది లేకుండా మొత్తం. ఇంకా దీనికి ఇంకా ఈ చీరలకి హెవీ జ్యువెలరీ కూడా అవసరం లేదు. ఒక పళ్ళు పాట సింపుల్గా ఒక హారం వేసుకుంటే బా భలే ఉంటుంది. చూడండి లైట్ వెయిట్, అంటే ఎక్కువ ఏజ్ వాళ్ళు కట్టలేరు. సో అలా ఏం లేదు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా హ్యాపీగా కట్టుకోవచ్చు. ఇది బ్యాక్గ్రౌండ్ కలర్ మీద డిజైన్. అంటే ఇది మనకి సారీ ఓవరాల్గా వర్క్ అండి, ఫుల్ గ్యాప్ ఉంది, గ్యాప్ లేదు, అందుకే ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, బాగుంది.
అందుకే ప్లేన్ ఇచ్చాడు.
సో ఇంకొక సెట్ అయితే చూసేద్దాం. మంచి స్వీట్ కలర్ చార్ట్, అంటే ఫ్రూట్ కలర్ చార్ట్ అంటాం కదా, సో అలా అయితే వస్తుంది. లెమన్ ఎల్లో ఉంది, పింక్ ఉంది, పీచ్ కలర్ ఉంది, అంటే ఆరెంజ్ మిక్స్ పీచ్ అయితే వస్తుంది. అండ్ లైట్ క్రీమ్ కలర్, అట్లాగే Rama green, Rama blue colour. So total five with light colour chart అండి. డిజైన్ అయితే అబ్జర్వ్ చేసుకోండి. అంటే ఇందులోనే మనకి డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. సో అవి ఓకే, ఈ సారీ చూసి అండ్ ఆ కలర్స్ కూడా అయితే చూసేద్దాం. చూడండి ఎంత బాగుందో. అంటే మనం ఏంటంటే శ్రావణ మాసం స్పెషల్ అన్నాం కాబట్టి సో ప్రతి కలర్ కూడా అన్నీ మనకి పూజకి సెట్ అయినట్టుగా మంచి ఎల్లో అని, సో దాని మీద కూడా చూసుకోండి బ్లూ, పింక్, గ్రీన్. ఓకే, ఇది హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్ వచ్చింది, అంటే అప్ టు షోల్డర్ పార్ట్ వరకు కలర్ వైజ్ వచ్చింది, రిమైనింగ్ ప్రిల్స్ వరకు. ఇంకా ఇది ఓవరాల్ మనకి రన్నింగ్, అంటే కట్టు చెంగు కానీ.
ఎందుకంటే ఇది ఐస్ క్రీమ్ చాట్ కదండి, డిఫరెంట్గా ఉంటుందని అలా ఇస్తాడు.
అవును లైట్.
ఇదిగోండి, ఓకేనా?
ఓకే, అసలు భలే ఉంది, చాలా డిఫరెంట్ ఉంది.
పళ్ళు షోలర్ కూడా వస్తుందండి. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ మాత్రం.
బాగుంది. ఓవరాల్ సారీ ఇట్లా వస్తుంది. అండ్ ఇన్ ఈ ప్యాటర్న్లోనే డార్క్ కలర్ చార్ట్, ఓకేనా. So snuff colour, red colour, అంటే రెడ్లో మనకి టూ టు త్రీ షేడ్స్ ఉంటాయి ఆల్మోస్ట్. ఆ షేడ్స్ కూడా ఇక్కడ అయితే ఉంది. మహారాణి పింక్, అండ్ ఇది వచ్చేసరికి మనకి చిల్కాకు పచ్చ గ్రీన్, ఇదేమో ఇంక్ బ్లూ అండి. నెక్స్ట్ వచ్చి నేవీ బ్లూ. సో దేనికి అదే హైలైట్గా అయితే ఉన్నాయి. So same pattern of saris with dark shade అయితే వస్తుంది.
ఇది కూడా మీకు ఫ్లోరల్ కాన్సెప్ట్ అనేది క్రీపర్ లైన్ ఆల్టర్నేట్ వస్తుంది, అంటే ప్లెయిన్ కాకుండా. సో చూసుకోవచ్చు, ఇది పళ్ళు పార్ట్, రెడ్ ఆరెంజ్ బ్లూ, మళ్ళీ రెడ్ ఆరెంజ్ బ్లూ, ఇట్లా చక్కగా క్రీపర్. ఓకే, ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ స్టైలే వచ్చింది.
చెప్పా లేటెస్ట్ ఐటమ్ చెప్పాగా, ఏ గ్రేడ్ అని చెప్పాగా.
ఓకే, అదే నిజం, సూపర్
పిఠాపురం ఏ గ్రేడ్ అంటే రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు చీర కేవలం పది వందల యాభైకి ఇస్తున్నా. నా లాభం నాకు ఉంటుందండి.
సూపర్ సార్ అసలు.
అంత తక్కువ ఇస్తున్నా అంటే ఏది కొన్నా సరే నేను డైరెక్ట్ మిల్లు మాయి మిల్లు పర్చేజ్ ఉంటుంది అంతా.
అదేలేండి. ఓకే,
డ్యామేజ్ మిస్ప్రింట్ అలాంటి ఏది ఉండదండి.
ఫ్రెష్. సో చూస్తున్నారు కదా, ఫ్రెష్ సారీస్ కలెక్షన్ అండి. అంటే శ్రావణ మాసం స్పెషల్ చెప్పాం కాబట్టి అన్నీ కూడా మనకి అంటే పూజకు మళ్ళీ మనం అంటే మంచిగా పెడతాము. సో అందుకే మొత్తం కూడా మనకి ఫ్రెష్ సారీ కలెక్షన్ అయితే ఉంది ఈరోజు వీడియోలోని. ఇది ఇంకొకటి అనమాట. అంటే మనకి బాందీ పెట్టిన ఇట్లా ఫ్లవర్ కాన్సెప్ట్లో అయితే డిజైన్ అనేది అయితే హైలైట్ చేశారు. సో టోటల్ అది సింగిల్ వచ్చిందా?
త్రీ ఒక సింగిల్,
ఓకే. సో ఇది అంటే ఓవరాల్గా చూసుకుంటే మనకి పైతానీ ప్యాటర్న్ అయితే వస్తుంది సింగిల్ సారీ. ఈ రిమైనింగ్ త్రీ కూడా మనకి ఒకటే ఉంది. సో చూడండి, బాక్సెస్ డిజైన్ భలే ఉన్నాయి, బాగుంది కదా చక్కగాన. ఇవి మనకి సేమ్ ఇంకా పిఠాపురం పట్టు ఏ వన్ గ్రేడ్లోని డిజైన్స్ అయితే చాలా డిజైన్స్ అయితే తెచ్చేసారండి. సో మార్కెట్కి ఇంకా రాని కలెక్షన్ కూడా మన శ్రీకృష్ణలోని, అది కూడా బంపర్ ఆఫర్. నిజంగా ఈ ఆఫర్ నేను ఎక్కడ అంటే కనీ విని ఎరగని ఆఫర్స్ కావాలి అనుకునేవాళ్ళు తప్పకుండా శ్రీకృష్ణ సారీస్కి అయితే రావాల్సిందే. మంచి బాక్సెస్ డిజైన్ అయితే ఉంది. సో ఇందులో కూడా ఒక సారీ అయితే చూద్దాం. సో ఎల్లో విత్ గ్రీన్ చూడండి ఎంత బాగుందో, వావ్ సూపర్ అసలు. పళ్ళు పాట హైలైట్. సారీ మొత్తం పికాక్స్, బోత్ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది. కింద వచ్చేసరికి డబల్ స్టెప్ బార్డర్ అండి, త్రీ స్టెప్స్. సో పైన సింగిల్ ప్లెయిన్ జరీ. ఇది మళ్ళీ మనకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఒక వన్ మీటర్ కన్నా పెద్దదిలానే ఉందండి చక్కగా. అదిగో అదిగో ఒకటి ఇరవై ఐదు పాయింట్లు బ్లౌజ్, సూపర్ అసలు.
ఒకటి ఇరవై ఐదు పాయింట్లు.
సో నెక్స్ట్ డిజైన్ చూడండి. ఫస్ట్ వచ్చేసరికి చెక్స్ డిజైన్ అయితే చూసాం కదా, అండ్ ఇందులోని మళ్ళీ మనకి లైన్స్ డిజైన్, లైన్స్లో కూడా సూపర్ కలర్ చార్ట్ అయితే ఉంది. సో ఫస్ట్ ఫస్ట్ వచ్చేసరికి మనకి మంచి నవీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. నెక్స్ట్ మస్టర్డ్ ఎల్లోకి బ్లూ కలర్ అండి, పింక్ కలర్కి గ్రీన్ కలర్ అయితే ఉంది, బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్, అండ్ పైన వచ్చేసరికి మనకి లైట్ కొంచెం గ్రీన్కి రెడ్ షేడ్ అయితే వస్తుంది. యాపిల్ గ్రీన్కి బాటిల్ గ్రీన్ ఉంది, ఇంక్ బ్లూకి పింక్ కలర్ ఉంది, అండ్ రెడ్కి మనకి గ్రీన్ అనమాట. సో దేనికి అదే హైలైట్గా అయితే ఉందండి. నిజంగా చాలా సూపర్ అంటే సూపర్ అయితే ఉన్నాయి డిజైన్ వైజ్. చూడండి, బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ అండి, నిజంగా భలే ఉంది చీర అయితే అసలు కట్టుకుంటే.
ఇదే ఐటమ్ ఐదు వేల కూడా ఉందండి సేమ్ డిజైన్.
అవును, అదే బాగుంది అసలు.
పోచంపల్లి ఐడియా ఉందా?
ఉమ్, అలా వస్తుంది.
ఐదు వేలలో ఉంది డిజైన్ ఇది.
ఓకే, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ లుక్ అనేది మనకి తెలిసిపోతుంది. ఆ మెటీరియల్ ఫ్యాబ్రిక్ అది కూడా షైనింగ్ కానీ, అసలు ఆ లైట్ వెయిట్, అందులో మళ్ళీ మనకి థ్రెడ్ వీవింగ్. అసలు చూడండి బార్డర్ అది కూడా ఎంత బాగున్నాయో. హ్యాపీగా రాఖీ కూడా వస్తుందండి. చక్కగా సిస్టర్స్కి ఇద్దాము అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా పర్చేస్ చేసుకోండి. అంటే ఓవరాల్గా లైన్స్ కదా, సో ఇదేంటంటే ప్లెయిన్తో హైలైట్ చేస్తే బాగుంటుంది, simple work. So next one more beautiful collection అండి. ఇది చూస్తున్నారు కదా, అంతా కూడా మీరు చూస్తే ఇక్కడ నుంచి కళనేత షేడ్ వస్తుంది చూసారా. అక్కడ గ్రీన్ కలర్ మీద మనకి గోల్డ్ మిక్స్లో ఉంది. Next pink and orange shade ఉంది. సో ఇది ఆరెంజ్ విత్ సిల్వర్లో అయితే వస్తుంది, ఎల్లో విత్ గోల్డ్ అండి. అండ్ నెక్స్ట్ సార్ దగ్గర ఉన్నది అరిటాక్ పచ్చ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. సో దేనికి అదే హైలైట్ అనమాట. ఫైవ్ కలర్స్ కూడా మంచిగా కలనేత షేడ్లో అయితే ఇచ్చారు. అండ్ ఆ బార్డర్స్ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ చీర మీకు ఫోల్డింగ్స్లోనే తెలుస్తుంది, అంటే అది స్టిఫ్నెస్ ఉంటుందా మెత్తగా ఉంటుందా అనేది కూడా. అసలు భలే స్మూత్గా అయితే ఉందన్నమాట. నిజంగా రఫీ టెక్స్చర్ అయితే లేదు మీకు మెటీరియల్ వైజ్ కూడా. అదిగో పళ్ళు పార్ట్. అండ్ సారీ ఓవరాల్గా ఏంటంటే మనకి సిల్వర్ పింక్ మీద చాలా బాగా అయితే హైలైట్ చేశారు. ఆ గ్లేడింగ్ కూడా చూడండి, సారీ ఇట్లా ఓపెన్ చేసి చూపిస్తుంటే షైనింగ్ అనేది చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుంది. సో అట్లాగే ఈవెన్ ఫంక్షన్స్కి కట్టుకొని ఆ లైటింగ్స్కి దానికి కూడా ఇదిగో బ్లౌజ్, మళ్ళీ ఇంత పెద్ద బ్లౌజ్. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి, భలే ఉన్నాయి ఇవన్నీ కూడా చూడండి. బర్డ్స్ డిజైన్ విత్ పాట్స్ వస్తుంది చక్కగా టూ స్టెప్స్ డిజైన్లోని భలే ఉందన్నమాట. అంటే ఇవి ఈ సారీస్ డిజైన్ తీసుకుంటే బోనాలు స్పెషల్లా ఉంది, చక్కగా ఆషాఢం బోనాలు అంటాం, సో ఆ స్పెషల్. అండ్ ఇందులో కూడా మనకి కల్నేత షేడ్ వైన్ ఉంది, గ్రే కలర్ ఉంది, pink shade, mustard yellow and peach colour, blue colour. So ఇందులో కూడా ఒక సారీ అయితే ఓపెన్ చేయాలి. యాక్చువల్ ఏంటంటే కలర్ అయితే షేడ్ వచ్చేసరికి ఆ కలర్ అనేది మనకి టూ కలర్ మిక్సింగ్లో వస్తుంది, మిక్స్ అండ్ మ్యాచ్లోని. సో మీకు స్క్రీన్ అయితే ఎగ్జాక్ట్ కలర్ అయితే వస్తుందండి. సో కొంచెం పిక్ చేసుకున్న వాళ్ళు ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని అయితే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చూడండి బాగుంది. ఇది మనకి ఎలిఫెంట్ గ్రే కలర్ అంటాం కదా, ఆ గ్రే విత్ రమ లక్స్ గ్రీన్లో అయితే ఉంది. ఇగో పళ్ళు పాట ఆ షైనింగ్ చూడండి ఎంత బాగుందో. దీనికి చక్కగా రోడియం సెట్ వేసుకుంటే భలే ఉంటుందండి. వైట్ డైమండ్ సెట్ కానీ అట్లా వైట్ స్టోన్ సెట్ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట, హైలైట్. రాము గారు ఇంకా సెక్షన్కి వెళ్ళలేదండి, చక్కగా జ్యువెలరీ కూడా తెచ్చేస్తే చీరలతో పాటు జ్యువెలరీ కూడా ఇక్కడ కొనుక్కు వెళ్ళొచ్చు. సో బాగుంది దేనికి అదే. అండ్ ఫుల్ హెవీ అనమాట. ఇదో బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ అయితే ఇచ్చారు. సో నెక్స్ట్ అసలు ఈ రోజు కలెక్షన్ మహాలక్ష్మి కోసం అన్నారు కదా, సో అట్లాగే అక్షయంగా వస్తుంది లక్ష్మీదేవి అన్నట్టుగా డిజైన్లు అయితే చాలా అక్షయంగా అయితే ఉన్నాయండి. సో ఒక అక్షయ పాత్రలో వస్తూనే ఉన్నాయి. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ కూడా ఏంటంటే బ్యాక్గ్రౌండ్ లైన్స్ వస్తుంది, అట్లాగే లీఫ్ ప్యాటర్న్లోని. అండ్ కలర్ చార్ట్ కూడా మనకి మంచి బ్రైట్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. That with eight colour chart, eight కాదు ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి. సో చూసేద్దాం అనమాట. నెక్స్ట్ ఇది చూడండి, మంచి baby pink, light pink colour షేడ్లో అయితే వస్తుంది. రోజ్ కలర్ అంటాం కదా అట్లా షైనింగ్. అండ్ ఇది ఎల్లోలో అయితే ఉంది. And next one more colour కూడా ఉంది, మంచి రెడ్ అండి. So red and green colour combination అయితే పన్నెండు, చక్కగా పన్నెండు కలర్స్, పదకొండా ఇవి?
పదకొండే
ఓకే, ఇవి త్రీ. ఓకేనండి. సో లెవెన్ సారీస్ అయితే ఉన్నాయి. I mean eleven colours అయితే ఉన్నాయి. అసలు చీరలు చూస్తుంటే మతిపోతుంది, ఏం మాట్లాడుతున్నాం మర్చిపోతున్నాం అనమాట. చక్కగా లెవెన్ కలర్ చార్ట్లో అయితే వచ్చిందండి. ఏదైనా సరే ఈ రోజు కలెక్షన్ స్టార్టింగ్ టు ఎండింగ్ మీరు తీసుకునే సారీస్ కేవలం వెయ్యి యాభై రూపాయలకి మాత్రమే ఇస్తున్నారు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. హోల్సేల్గా తీసుకుంటాము అనుకునే వాళ్ళు హ్యాపీగా మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పింక్ చేసుకోవచ్చు. లేదు ఇక్కడ దగ్గరలోనే ఉన్నారు అనుకునేవాళ్ళు చక్కగా షాప్కి అయితే విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే ఇంకా మీరు చాలా కలెక్షన్ అనేది అయితే చూసుకోవచ్చు. సో ఈ డిజైన్లో ఓకే చెప్పండి.
ఈ ఫస్ట్ వీడియోలో వెండింగ్ ఒక మాట చెప్తా.
హ్యాండింగ్ ఓకే. ఈ సారీ చూపించేసిన తర్వాత అయితే ఒక్కసారి చూద్దాము మనం ఏంటి అనేది. చూడండి, అదిగో మంచి ఎల్లో అండి. ఎల్లోకి అబ్బా అసలు బేబీ పింక్ కలర్ భలే ఉంది. అదిగో షైనింగ్ చూడండి ఎంత బాగుందో, సూపర్. అసలు డబల్ డిజైన్ అనమాట. చక్కగా బ్యాక్గ్రౌండ్ ఒక డిజైన్ వస్తుంది, మళ్ళీ దాని మీద లీఫ్ డిజైన్ అండ్ బార్డర్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మనకి పికాక్స్ ఎలిఫెంట్ డిజైన్స్ అనమాట. సో చాలా బాగుంది. ఇట్లా మనకి పింక్ విత్ గోల్డ్ అనేది. అండ్ ఇంకా చూడిసే పని లేదు కరెక్ట్గా కొంచెం. సో ఫస్ట్ గ్రేడ్ సారీస్ అంటేనే మనకి చాలా తక్కువ. అండ్ ఇది చూడండి మళ్ళీ అంటే మామిడి పళ్ళు కలర్ కదా, సో ఎల్లో కలర్ మీద చక్కగా మ్యాంగో బుట్టి డిజైన్ అయితే హైలైట్ చేసేసారనమాట. సో నిజంగా చాలా అంటే చాలా బాగుందండి ఈ కలెక్షన్ అయితే. సో సార్ చెప్తా అన్నారు ఏంటో ఎండ్ ఆఫ్ the వీడియోకి.
శుక్రవారము పిఠాపురం పట్టు ఒరిజినల్ క్వాలిటీది, ఏ గ్రేడు, లోగడ అమ్మిన ఐటమ్ వేరు, ఈ ఐటమ్ వేరు.
ఓకే.
చెప్పా ఇరవై తొమ్మిది వందల యాభై ఏ ఇతర షాపులలో అమ్ముకుంటే, మంది డైరెక్ట్ కాబట్టి, డైరెక్ట్ మిల్లు కాబట్టి మీకు పది వందల యాభైకి ఇస్తున్నా.
ఓకే.
ప్లస్ ఇంకో ఆఫర్ కూడా ఇస్తున్నా.
అమ్మో చెప్పండి చెప్పండి సార్.
చెప్పమంటారా వద్దంటారా?
అసలు స్టార్టింగ్ చెప్పాలి, మీరు చెప్పలేదు, ఎండింగ్లో చెప్తున్నారు ఆఫరు.
ఈ పిఠాపురంలో వన్ పార్ట్ వస్తుంది, టూ పార్ట్ వస్తుంది.
Okay.
One part two part ఆ రెండు వీడియోలకే మాత్రము ఈ ఆఫర్ వర్తిస్తుంది, ఫ్రీ షిప్పింగ్.
ఓకే, అంటే ఎన్ని తీసుకున్నా ఇంకా free. Okay, so bumper offer అండి నిజంగా. అసలు ఇదే తక్కువగా ఇస్తున్నారు, మళ్ళీ ఇందులో ఫ్రీ షిప్పింగ్ అంట. అంటే ఇంకా కలెక్షన్ అయితే వచ్చిందండి.
ఎందుకంటే ఇప్పుడు అడుగు పెడుతున్నాం హెవీ క్వాలిటీలో, నెక్స్ట్ పెట్టాలనే ఆలోచన కస్టమర్ కూడా బాగా మనం సక్సెస్ఫుల్ అవ్వాలని కోరుకుంటున్నారు కాబట్టి నెక్స్ట్ ఐటమ్ కూడా ఇంకా ప్యూర్ పట్టుకు పెడతాం.
సో అవును అవును. ఓకే
ఐదు వేల రూపాయల చీర, ఆరు వేల రూపాయల చీర, ఏడు వేల రూపాయలు కూడా పెట్టేస్తాం అవి కూడా. ఓకేనా?
okay sir.
అందుకనే దీనికి ఫస్ట్ ఏంటంటే ఫ్రీ ఆఫర్ ఇస్తున్నా, courier free.
Okay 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 sir.
ఒకటి కొన్నా ఫ్రీయే, పది చీరలు కొన్నా courier charge free.
Free shipping. Okay, so bumper offer Telangana.
A P Telangana ఊరికే.
అది ఇంకా నేను చెప్తా అనుకున్నాను సార్, చెప్పేశారు. సో మనకి ఇంకా కష్టపడక్కర్లే.
ప్లస్ ఆఫ్లైన్ వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పుడు వచ్చుకుంటారు ఆఫ్లైన్, కొరియర్ ఛార్జ్ సెవెంటీ పడుతుంది, ఆ సెవెంటీ కూడా తగ్గించేస్తారు.
అవును. అంటే ఇప్పుడు వెయ్యి యాభై చెప్పారు, తొమ్మిది డెబ్బై పడుతుంది అప్పుడు. ఓకే, తొమ్మిది ఎనభై.
ఎందుకంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి కదా. తొమ్మిది ఎనభై ఆఫ్లైన్ వస్తాం కదా సార్, మాకు కూడా మరి ఫ్రీ షిప్పింగ్ అన్నారు కదా, తగ్గియమంటారు కదా, వాళ్ళకి కూడా ఈ అవకాశం వర్తిస్తుంది.
ఓకే సార్. అవును. అమ్మో సూపర్ అండి. అయితే చూసుకోండి, డైరెక్ట్గా వస్తే చీర మీద డెబ్బై, లేదు మీరు కొరియర్ చేయించుకున్న ఏపీ తెలంగాణ వరకు అయితే మీకు ఫ్రీ షిప్పింగ్లో కూడా ఇస్తారు. అండ్ పార్ట్ టూ వీడియోకి అయితే వెళ్ళిపోదాం, లేట్ చేయొద్దు. అండ్ అలాగే ఇంత మంచి మంచి కలెక్షన్ షేర్ చేస్తున్నాను కదా, చక్కగా ఛానల్ కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.